ఈ రోజుల్లో యాలకులను మనం రెగ్యులర్గా వంటకాలలో వాడుతూ ఉంటాం. ఎందుకంటే యాలకుల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ జింగిబెరాసియా అనే జాతి మొక్క నుంచి లభిస్తాయి. యాలకులు ఇండియాతో పాటు భూటాన్, నేపాల్, ఇండోనేషియాలో కూడా లభిస్తాయి. సుగంధ ద్రవ్యాలలో రాణిగా చెప్పుకునే యాలకులు ప్రపంచంలో ఖరీదైన సుగంధ ద్రవ్యాలలో మూడవది. కుంకుమ పువ్వు, వెనీలా మాత్రమే యాలకుల కంటే ఖరీదైనవి. యాలకులలో ప్రధానంగా గ్రీన్ మరియు బ్లాక్ అనే రెండు రకాలు ఉంటాయి. ఎక్కువగా వాడేది గ్రీన్ యాలకులు. ఇండియా మరియు మలేషియాలో అధికంగా పండుతూ ఉంటాయి. యాలకులు జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడమే కాదు, క్యాన్సర్ లాంటి వ్యాధులను కూడా అడ్డుకోగలదు. డిప్రెషన్ నుంచి బయటపడాలంటే యాలకులతో తయారు చేసిన టీ కానీ పాలలో కలిపి కానీ తీసుకుంటే సరిపోతుంది. సంతాన సాఫల్యతను పెంచడంలో యాలకులు బాగా ఉపయోగపడుతున్నాయి. వీటిలో సెనియుల్ అనే కాంపౌండ్ పురుషుల నరాల పటిష్టతకు ఉపయోగపడుతుంది. రోజు చిటికెడు యాలకుల పొడి వాడినా చాలు, సంతాన భాగ్యం కలుగుతుంది. నరాల బలహీనత ఉన్నవారు, లైంగిక సామర్థ్యం లేనివారు రోజు యాలకులు వాడాలని డాక్టర్లు సూచిస్తున్నారు. జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. యాలకులలో మెటబాలిజంను మెరుగుపరిచే గుణాలున్నాయి. ఇవి జీర్ణక్రియ చక్కగా జరిగేలాగా చేస్తాయి. అలాగే కడుపులో మంట, నొప్పి వంటి వాటిని పోగొడతాయి. పొట్టలో విడుదలయ్యే బైల్ యాసిడ్ను యాలకులు తగ్గిస్తాయి. కొంతమంది వారికున్న బాధలను తట్టుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సూసైడ్లు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు రానికుండా యాలకులు చాలా బాగా ఉపయోగపడతాయి. ప్రతిరోజు యాలకుల టీ కానీ తాగితే చక్కటి ఫలితాలు కనిపిస్తాయి. కఫం, దగ్గు, ఊపిరాడకపోవడం, రొమ్ము దగ్గర పట్టేసినట్టు ఉండడం ఇలాంటి ఎన్నో సమస్యలతో బాధపడేవారు యాలకులని రెగ్యులర్గా వాడాలి. ఇవి రక్త ప్రసరణను తేలిక చేసి ఊపిరితిత్తులకు మేలు చేస్తాయి. కఫాన్ని కూడా తగ్గిస్తాయి. గ్రీన్ యాలకులు ఆస్తమా వంటి సమస్యలను నయం చేయడానికి వాడతారు. యాలకులలో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. ఇది డయాబెటీస్ రిస్క్ నుంచి కాపాడుతుంది. ఈ దిశగా మరెన్నో ప్రయోజనాలు పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. బీపీని తగ్గించేందుకు యాలకులు బాగా పనిచేస్తాయనే సంగతి మీకు తెలుసా? మనం రెగ్యులర్గా తీసుకునే సూప్స్ మరియు బేకింగ్ ఐటమ్స్లో యాలకుల పొడి అందుకే వేస్తూ ఉంటారు. యాలకులు బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లోనే ఉంచుతాయి. యాలకుల రుచి, సువాసన మనలో టెన్షన్, ఉద్రేకతలను తగ్గిస్తాయి. అందువల్ల ఒత్తిడిలో ఉన్నవారు టీ లేదా పాలల్లో యాలకుల పొడి వేసుకుని తాగితే చాలా బెటర్. యాలకుల గింజలు తిన్నా కూడా మంచిదే. ఫ్రెండ్స్, యాలకులలో యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి గుండె సమస్యలు రానికుండా చేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్ను తగ్గిస్తాయి. గుండెకు చక్కగా రక్త సరఫరా అయ్యేలాగా చేస్తుంది. ఫ్రెండ్స్, చూశారు కదా యాలకుల వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతిరోజు మీరు కూడా రోజుకొచ్చి ఒక యాలకులను తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది.